Vellampalli Srinivas గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాజీ మంత్రులు అలాగే వైసీపీ నాయకులు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమ కార్యక్రమం అనేది కోటి సంతకాలు సేకరించారు. అలాగే మెడికల్ కాలేజీ వ్యతిరేక వ్యతిరేకిస్తూ కూడా. సో ఇది ఏ విధంగా అది సక్సెస్ అయింది?
హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతుంది. దానికి నిదర్శనం సంవత్స రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే కోటి మంది ఏదైతే కూటమి తీసుకున్న నిర్ణయం తప్పు అని సంతకాలు పెట్టారంటేనే ఈ కూటమి ప్రభుత్వానికి పరిపాలించే నైతిక అర్హత లేదు ఈ రోజు. అందుకనే మేము ఒకటి చెప్తున్నాం, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇది ఒక కోటి సంతకాల సేకరణతో ఆగిపోదు. ఎన్ని విధాలు ఉద్యమాలు చేయాలో అన్ని విధాలు ఉద్యమం చేస్తాం. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేంత వరకు కూడా మేము అన్ని అన్ని ప్రజా సంఘాల ద్వారా కావచ్చు, న్యాయస్థానాల ద్వారా కావచ్చు, అన్ని ద్వారా కూడా తప్పకుండా ఉద్యమం చేస్తాం. ఈ కూటమి తీసుకున్న ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అంటే పదిహేడు కాలేజీ అంశం సంబంధించి ఇటు కూటమి నాయకులందరూ కూడా అనేక విమర్శలు చేస్తున్నారు. ప్రజాధనాన్ని కూడా వృధా చేశారు ఆ టైంలో. అలాగే ఈ దీనికి సంబంధించి పెద్ద ఎత్తున వివిధ మంత్రులందరూ కూడా చేస్తున్న పరిస్థితి. అలాగే డైరెక్ట్ గా ఆ యొక్క ప్రాంగణానికి వెళ్ళి కూడా అసలు ఏ స్థితిలో ఉన్నాయి ఏంటి అని కూడా చూపుతున్నారు.
ఇప్పుడు వాళ్ళకి కళ్ళుండి చూడలేకపోతున్నారు, కళ్ళు పోయినా తెలియని పరిస్థితి. ఇప్పుడు ఏడు ఏడు మెడికల్ కాలేజ్ ప్రారంభించేశారు, మిగతా పది మెడికల్ కాలేజ్ స్థలాలు కేటాయించారు, వాటికి అన్నిటి రకాల నిర్మాణాలు చేపట్టారు. చేపట్టిన తర్వాత కంటిన్యూస్ ప్రోగ్రెస్ లో ఈ పద్దెనిమిది నెలలు నిర్మించలేదు కాబట్టి అవి ఆ స్థితిలో ఉన్నాయి. అదే నిర్మించుంటే ఈ పాటికి ఆ పది మెడికల్ కాలేజీ కూడా రెడీ అయిపోయేవి, ప్రజలకి అందుబాటులోకి వచ్చే వచ్చే వచ్చి ఉండేవి. అవి చేయకుండా చేసిన కూటమి ప్రభుత్వం వీటిని వారి బినామీలకి దారదత్తం చేసే విధంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ నిర్ణయాన్ని మేము ఉపసంహరించుకోవాలి. వాళ్ళు తప్పకుండా ఇది గవర్నమెంటే చేయాలి.
అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ నేపథ్యంలో ఈ కాలేజీని అన్ని అంశం తెర మీద వచ్చిన నేపథ్యంలో ఇది అత్యాధునిక ప్రమాణాలతో వీళ్ళందరూ కూడా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారు అనే మాటలు కూడా వస్తుంది.
అంటే ఉచితంగా వైద్యం ఉచితంగా చేస్తారా? చేస్తారు చెప్పండి చెప్పండి. అదేవిధంగా డొనేషన్ లేకుండా సీట్లు ఇస్తారా? వీటికి వ్యతిరేకిస్తున్నాం. ప్రజలకి ప్రజల భూములు, గవర్నమెంట్ భూములు అంటే ప్రజల భూములతో ప్రజల డబ్బులతో నిర్మాణం చేసిన వాటిని ప్రైవేటు వ్యక్తులకు ఏ విధంగా దారదత్తం చేస్తారండి? ఇది తప్పు. ఇది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్ర. ఈ కుట్రలు మేము తిప్పికొట్టాల్సిందే. తప్పనిసరిగా ప్రైవేట్ పరాన్ని మేము వ్యతిరేకిస్తాం.
చివరి చెప్పండి సార్, ఇది రద్దు అయ్యే అవకాశం ఉందంటారు అసలు? అంటే ఈ ప్రైవేటీకరణ ఈ మహా ఉద్యమం చేపట్టారు కదా, ఇది ఎంతవరకు ఇటు కూటమి ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది?
రద్దు చేయాలనేది మా డిమాండ్. దాన్ని ఏదో రకంగా ఉద్యమిస్తూనే ఉంటుంది దీని తరఫున.
రైట్, Vellampalli Srinivas అయితే ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క కార్యక్రమం ఏదే మహా ఉద్యమ కార్యక్రమం అయితే చేపట్టారు. కోటి సంతకాలు అనే అంశం చూసుకున్నట్లయితే ఇటు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి అయితే ప్రజల్లో ఏ విధంగా వ్యతిరేకత వచ్చింది. సో ఈ యొక్క భారీ ర్యాలీ చూసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే కోటి సంతకాలు సేకరించిన నేపథ్యం కేంద్ర కార్యాలయాలకు అయితే తరలిస్తున్న పరిస్థితి. ఆ భాగంలోనే ఎన్టీఆర్ జిల్లాలో సేకరించిన ఆ వినతి పత్రాలకు సంబంధించి అయితే ఈ రోజు దానికి ఆ వ్యాన్కి జెండా ఊపి అయితే పంపించడం జరిగింది. అలాగే ప్రధానమైన అంశం ఇటు పేదవారికి ఉచిత విద్య వైద్యం అనేది దూరం అవుతుంది కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. రద్దు అయ్యే వరకు మేము పోరాటం ఆపమంటూ కూడా మరి చెప్పుకొస్తున్నారు.